Please do subscribe to Prajabheri News Channel.
బుద్ధుడు, వివేకానందుడు మరియు ఈరోజు మోడీ గారు కూడా యోగా చేస్తూ అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తూ ఉన్నారు. అదేవిధంగా యోగా గురు రామ్దేవ్ బాబా గారు ఈరోజు ప్రతి దేశ ప్రజల చిన్న వాళ్ళకు కూడా వారి యోగా ఆసనాలు మనం అనేక మాధ్యమాల ద్వారా చూస్తూ ఉన్నాం. వారిని మనం అనుసరించి తమ తమ జీవితాల్లో ఉల్లాసం పెంచుకోవలసిందిగా తమ తమ, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. యోగా చేస్తే ఉత్సాహమే వేరే ఉంటుంది. యోగా చేస్తే, ప్రొద్దున యోగా చేస్తే మనము నెక్స్ట్ డే వరకు ఉత్సాహంగా ఉంటాం. మన పనులలో కూడా మంచి అవుట్పుట్ ఉంటుంది. కనుక ఈ ఈరోజు తిలక్ గార్డెన్ ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకు, యోగా గురువులకు, ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, శుభాభినందనలు.
ఓంకారం.
రంగైస్తువాంసస్తనూభిర్వశేమహి దేవహితం యదాయుః.
ఒకసారి పుస్తకము వారి చేతిలో ఇచ్చి చిత్రం తీసుకో. రాజన్న గారు అటు చూడండి. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాంసస్తనూభిర్వ్యశేమై దేవహితం యదాయు. కరో.
ప్రపంచవ్యాప్తంగా జూన్ ఇరవై ఒకటి రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా గత రెండు రోజుల నుండి ఇందూర్ నగరంలో ఇరవై ఒక డేట్ వరకు యోగా కార్యక్రమాలు నిర్వహించబడతా ఉన్నాయి. ఈరోజు తిలక్ గార్డెన్లో Vasavi Club walkers association senior citizens ఆధ్వర్యంలో యోగా క్లాస్ నిర్వహించబడ్డది. దానికి ముఖ్య అతిథులుగా అర్చకుల గురుస్వామి ఉమానంద స్వామి గారు ముఖ్య అతిథిగా రావడము, ఈ కార్యక్రమానికి యోగా గురువు సిద్ధిరాములు గారు నిర్వహించడం జరిగింది. దాంతోపాటు అనేక పెద్దలు, యోగా గురువులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ సద ఈ సందర్భంగా వారి అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. యోగా అనేది ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు ఐక్యరాజ్య సమితిలో ఈ యోగా గురించి విషయం ప్రస్తావించినప్పుడు దానికి నూట డెబ్బై ఏడు దేశాలు మద్దతు తెలపడం జరిగింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ట్వంటీ ఫస్ట్ జూన్ రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవం జరపడం జరుగుతూ ఉంది. ఆ ఘనత భారతదేశానికి, ముఖ్యంగా నరేంద్ర మోడీకి దక్కుతుందని గర్వంగా నేను చెప్తా ఉన్నాను. యోగా అనేది ప్రజల నిత్యం జీవితంలో భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఈ హెక్టిక్ ప్రపంచంలో ముఖ్యంగా యువకులు, పనులు లేని వాళ్ళు, అనేక రకాలైన తాగుడికి, ఇతర అలవాట్లకు బానిసై వారి జీవితాల్ని నాశనం చేసుకుంటా ఉన్నారు. యోగా చేస్తే బాడీ మొత్తం కంట్రోల్లో ఉంటుంది. యోగా తోటి ఉల్లాసము, ఉత్సాహము, శరీర దారిద్ర్యం, దృఢత్వం పెరిగే అవకాశం ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా యోగా నేర్చుకోవాలి, నేర్పియాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇందూరు ప్రజలు ఈరోజు దేవతల నుండి మహర్షులు, మునులు కూడా యోగా చేసిన విషయం మనకు తెలుసు. బుద్ధుడు, వివేకానందుడు మరియు ఈరోజు మోడీ గారు కూడా యోగా చేస్తూ అందరికీ ఆదర్శప్రాయ.